నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ బాలల కథా రచయిత డాక్టర్ ఎం. హరికిషన్ గారు రచించిన విలువైన సలహాలు అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ సంచిక మాసపత్రికలో డిసెంబర్ 2024లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఒక ఊరిలో ఒక పేద రైతు ఉండేవాడు. ఉండటానికి ఒక చిన్న ఇల్లు కానీ పండించుకోవటానికి కొంచెం పొలం కానీ లేదు. పొద్దున లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేదాకా ఎంత పని చేసినా కమ్మగా కడుపు నిండా తినని రోజు లేదు. కంటి నిండా కలలు కంటూ నిద్రపోయిన రాత్రి లేదు. పెళ్ళైతే తలరాత మారుతుంది అనుకున్నాడు. కానీ భార్యాభర్తలిద్దరూ కలిసి ఒళ్ళొంచి ఎంత కష్టపడినా ఏ మార్పు రాలేదు. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నట్లుంది పరిస్థితి. దానికి తోడు ఒక కొడుకు కూడా భూమి మీదకి వచ్చాడు. చూస్తుండగానే పిల్లవాడికి 10 ఏళ్ల వయసు వచ్చింది. కట్టుకున్న పెళ్ళానికి, కడుపును పుట్టిన కొడుకుకి కడుపు నిండా తిండి కూడా పెట్టలేని బతుకు ఓ బతికేనా అనుకుంటూ ఒకరోజు పెళ్ళాంతో, నేనిక్కడే ఇలాగే ఉంటే మన బతుకు ఒక ఇంచు కూడా ముందుకు పోదు. ధైర్యం చేసి ముళ్లదారిలో ముందడుగు వేస్తేనే బతుకుదారి బాగుపడేది. నువ్వు సంపాదించే దానిలో పిల్లవాడిని చూసుకో. నేనేదైనా నగరానికి పోయి హాయిగా బతకటానికి కావలసినంత డబ్బు సంపాదించుకుని వస్తాను అంటూ 100 జాగ్రత్తలు చెప్పి బయలుదేరాడు. 4 వారాలు నడిచి నడిచి చివరికి ఒక నగరానికి చేరుకున్నాడు. తీరా చూస్తే అక్కడ ఎక్కడ చూసినా అందరూ తనలాంటి పేదవాళ్లే పనుల కోసం వెతుకుతూ కనపడ్డారు. వారం రోజులు వీధుల్లో పడుకుంటూ చెరువుల్లో స్నానం చేస్తూ పనుల కోసం వెతికాడు. ఏ ఇంటి తలుపు కొట్టినా పొమ్మనేటోళ్లే తప్ప రమ్మనేవాళ్ళు కనపడలేదు. చివరికి ఒక పెద్ద మనిషి కనపడ్డాడు. అతను బాగా చదువుకున్నవాడు, తెలివైనవాడు. నగరంలో ఎవరికి ఏ ఆపద వచ్చినా సలహాలిచ్చి ఆదుకుంటూ ఉండేవాడు. అతని దగ్గరికి పోయి, అయ్యా, తినటానికి తెచ్చుకున్న డబ్బులన్నీ నిన్నటికే అయిపోయాయి. పొద్దుటి నుండి ఉత్త నీళ్లు తప్ప కడుపుకింత తిండి లేదు. ఏదైనా పని ఉంటే చెప్పండి. ఇంటి ముందు కుక్కలా నమ్మకంగా ఉంటా, ఒంటికి కవచంలా కాపాడుతూ ఉంటా అన్నాడు. ఆ పెద్ద మనిషి, నీ మాటల్లోనే నీ మంచితనము నిజాయితీ అర్థమవుతూ ఉన్నాయి. ఉండటానికి గదిస్తా, తినటానికి తిండి పెడతా. జీతం మాత్రం నువ్వు తిరిగి ఎప్పుడు వెళ్తావో అప్పుడు ఒకేసారి ఇస్తా. ఆశకు పోకుండా ఎంత ఇస్తే అంత తీసుకో అన్నాడు. ఆ మాత్రం ఆసరా దొరకటం కూడా అదృష్టమే అనుకుంటూ మారు మాట్లాడకుండా ఒప్పేసుకున్నాడు.
నెమ్మదిగా కాలం దొర్లుతూ ఉంది. చూస్తూ ఉండగానే 10 సంవత్సరాలు పూర్తయిపోయాయి. పెళ్ళాం పిల్లలు పదే పదే కళ్ల ముందు మెదులుతూ ఉన్నారు. కళ్లల్లో నీళ్లు కారుతూ ఉన్నాయి. గుండె బరువెక్కుతూ ఉంది. ఇక లాభం లేదనుకుని యజమాని దగ్గరకు పోయి, అయ్యా, ఇక్కడ అడుగుపెట్టి 10 ఏళ్ళు అవుతా ఉంది. కళ్ళు మూసినా తెరిచినా ఇల్లు ఇల్లాలే కనపడుతూ ఉన్నాయి. ఇక ఇక్కడ కాలు నిలవటం కష్టం. మీరు అనుమతించి నా జీతం కనుక ఇస్తే ఇంటికి పోతా అన్నాడు. దానికి యజమాని, ఈ లోకంలో ఎవరు ఎంత కష్టపడినా పెళ్ళాం బిడ్డల పెదాలపై చిరునవ్వు చూడటానికే కదా. నమ్మకంగా నా మనసు తెలుసుకుని పనిచేశావు. నీలాంటి వాడు మరలా దొరకడు. నువ్వు వెళ్తానంటే బాధగానే ఉంది అంటూ భుజం తట్టి వాడి చేతిలో జీతం కింద 3 బంగారు నాణాలు పెట్టాడు. ఆ పేద రైతు సంబరంగా ఆ నాణాలను కళ్ళకద్దుకుని పోతూ ఉంటే ఆ పెద్ద మనిషి, చూడు, నువ్వు గనక నాకు ఒక బంగారు నాణ్యం తిరిగిస్తే నీకు జీవితంలో ఉపయోగపడే ఒక మంచి సలహా ఇస్తా, లేదంటే నీ ఇష్టం. ఇంత తక్కువ ధరకు నేను ఇంతవరకు ఎవరికి ఏ సలహాను ఇవ్వలేదు అన్నాడు. రైతు ఆలోచనలో పడ్డాడు. తన యజమాని ఎంత తెలివైనవాడో అతనికి బాగా తెలుసు. ఎక్కడెక్కడ దేశాల వాళ్ళు అతని కోసం వచ్చి అడిగినంత ధనం ఇచ్చి సలహాలు తీసుకుంటూ ఉంటారు. 3 నాణాల్లో ఒకటి ఇద్దాము, ఇంకా 2 ఉంటాయి కదా అనుకుని అతని చేతిలో ఒక బంగారు నాణ్యం పెట్టాడు. యజమాని చిరునవ్వు నవ్వి, బాగా గుర్తుపెట్టుకో, నీకు సంబంధం లేని విషయాల్లో పొరపాటును కూడా జోక్యం చేసుకోవద్దు అని చెప్పాడు. రైతు వినయంగా అలాగే అంటూ తిరిగిపోతూ ఉంటే ఆ పెద్ద మనిషి, చూడు, ఇంకో బంగారు నాణ్యం ఇస్తే ఇంకొక సలహా ఇస్తా అన్నాడు. రైతు ఆలోచనలో పడ్డాడు. చేతిలో ఉన్నవి రెండే, కానీ అతను ఇచ్చే సలహాలు ఆ బంగారు నాణేల కంటే ఎంతో విలువైనవి. డబ్బు కోసం చూసుకుంటే బంగారం కన్నా విలువైన సలహా పోగొట్టుకోవచ్చు అనుకుని రెండవ వరహ అతని చేతిలో పెట్టాడు. ఆ పెద్ద మనిషి చిరునవ్వుతో, బాగా గుర్తుపెట్టుకో, నీకు తెలియని కొత్త ప్రదేశాలలో విశ్రాంతి తీసుకోకు అని చెప్పాడు. అలాగేనంటూ ఆ రైతు వెనక్కి తిరగగానే ఆ పెద్ద మనిషి చిరునవ్వుతో, చూడు, నాకు ఇంకొక వరహ ఇస్తే ఇంకొక సలహా చెప్తా అన్నాడు. పేద రైతు ఆలోచనలో పడ్డాడు. చేతిలో ఒకే ఒక్క నాణెం ఉంది. ఇది ఉంటే ఏమి లేకుంటే ఏమి, సలహా మాత్రం వదులుకోకూడదు అనుకుంటూ దానిని కూడా అతని చేతిలో పెట్టేశాడు. ఆ పెద్ద మనిషి చిరునవ్వుతో, బాగా గుర్తుపెట్టుకో, తొలి కోపం మంచిది కాదు, ఆవేశం తగ్గిన తర్వాత ఆలోచించి అడుగు వెయ్యి అన్నాడు. 3 వరహాలకు 3 సలహాలు అందుకుని ఆ రైతు ఇంటి దారి పట్టాడు. అలా ఒక వారం రోజులు నడిచాక ఒక అడవిలో ఒక వింత దృశ్యం కనపడింది. ఒక గంధర్వుడు ఒక చెట్టు మీద కూర్చుని ఆకులకు బంగారు నాణేలు అంటిస్తూ ఉన్నాడు.
అది చూస్తూనే అతనికి చాలా ఆశ్చర్యం కలిగింది. అలా ఎందుకు అంటిస్తూ ఉన్నాడో కనుక్కోవాలి అనుకున్నాడు. అంతలో ఆ రైతుకు తన యజమాని చెప్పిన నీకు సంబంధం లేని విషయాల్లో జోక్యం చేసుకోకు అనే సలహా గుర్తుకొచ్చింది. దాంతో మనకెందుకులే అనవసరంగా అనుకుంటూ అక్కడి నుండి ముందుకు నడిచాడు. అలా 4 అడుగులు వేశాడో లేదో ఆ గంధర్వుడు అతన్ని పిలిచి, మిత్రమా, 100 సంవత్సరాలుగా ఈ చెట్టు ఆకులకు వరహాలు అంటిస్తూ ఉన్నాను. ఇన్ని సంవత్సరాల్లోనూ ఎందుకు ఇలా అంటిస్తూ ఉన్నావు అని ఒక్క మాట కూడా అడగకుండా వెళ్ళిపోతూ ఉన్నది నువ్వు ఒక్కడివి మాత్రమే అన్నాడు. దానికి ఆ రైతు, అయ్యా, మీరెవరో నాకు తెలియదు, నేనెవరో మీకు తెలియదు, నాకు సంబంధం లేని విషయాలతో నాకెందుకు అన్నాడు. అది విని గంధర్వుడు సంతోషంగా, అది మాటంటే ప్రతి ఒక్కడు పనున్నా లేకున్నా పక్క వాళ్ళ జీవితాల్లోకి తొంగి చూడటమే తప్ప తన పని తాను చేసుకోడు. మొదటిసారి ఇలాంటి కమ్మని మాట వినటం, నీకు బహుమతి ఖచ్చితంగా ఇవ్వాల్సిందే అంటూ ఆ చెట్టు కొమ్మలను పట్టుకొని అటు ఇటు బలంగా ఊపాడు. అంతే, గలగల బంగారు నాణేలు కొన్ని పైనుంచి కింద పడ్డాయి. ఇవన్నీ నీకోసమే తీసుకో అన్నాడు గంధర్వుడు. రైతు సంబరంగా వాటిని ఒక సంచి నిండా నింపుకుని తనకంత మంచి సలహా ఇచ్చిన యజమానికి మనసులోనే దండం పెట్టుకుంటూ అక్కడి నుండి బయలుదేరాడు. అలా ఒక వారం రోజులు ఆ అడవిలో నడుస్తూ పోతూ ఉంటే అతనికి ఒకచోట గాడిదల మీద సరుకులు వేసుకుని పోతున్న ఒక వ్యాపారి కనపడ్డాడు. అతన్ని చూసి ఆ రైతు, అయ్యా, నడిచి నడిచి కాళ్ళు పీకుతున్నాయి, ఒక గాడిద మీద నన్ను కూర్చొనిస్తే ఒక బంగారు వరహా ఇస్తా అన్నాడు. ఆ వ్యాపారస్తుడు సంబరంగా సరేనన్నాడు. వాళ్ళు అలా కొంత దూరం పోయేసరికి ఒకచోట ఒక పూటకోళ్ల ఇల్లు కనపడింది. ఆ వ్యాపారస్తుడు, మిత్రమా, నాకు చాలా ఆకలిగా ఉంది, కడుపు నిండా తిని కమ్మగా కాసేపు విశ్రాంతి తీసుకుందాం అన్నాడు. ఇంతలో ఆ రైతుకు కొత్త ప్రదేశాలలో విశ్రాంతి తీసుకోకు అని తన యజమాని చెప్పిన రెండవ సలహా గుర్తుకొచ్చింది. దాంతో, అయ్యా, మీరు వెళ్ళి తినిరండి, నేను ఇక్కడే ఈ గాడిదలకు కాపలాగా ఉంటాను, నాకు ఆకలిగా లేదు అన్నాడు. దాంతో ఆ వ్యాపారస్తుడు సరేనని ఆ పెంకుటింటి లోపలికి పోయాడు. అలా పోయిన కాసేపటికి అక్కడ పెద్ద ఎత్తున భూమి కంపించింది. దాంతో కళ్ల ముందే ఆ పెంకుటిల్లు ధన ధన కూలిపోయి పాపం లోపలున్న వాళ్ళంతా అందులోనే సమాధి అయిపోయారు. దాన్ని చూడగానే రైతు భయంతో వణికిపోయాడు. యజమాని సలహా పట్టించుకోకుండా తాను కూడా లోపలికి పోయి ఉంటే ఇప్పటికల్లా ఏమైపోయేవాణ్ణో కదా అనుకుంటూ తన యజమానికి మనసులోనే దండం పెట్టుకుని ఆ గాడిదలను తోలుకుని అక్కడి నుంచి బయలుదేరాడు. ఇలా 2 వారాలు ప్రయాణించి చివరికి తన ఇంటిని చేరుకున్నాడు. ఇంటి తలుపు తట్టాడు. ఇల్లు వదిలి 10 సంవత్సరాలు దాటింది. జుట్టు పెరిగి, గడ్డం పెరిగి, వయసు పెరిగి మొత్తం రూపమంతా మారిపోయి ఉన్నాడు. అదీగాక అప్పటికే మసక చీకటి పడుతూ ఉంది. దాంతో తలుపు తెరిచిన రైతు పెళ్ళాం తన మొగుణ్ణి గుర్తుపట్టలేకపోయింది.
ఎవరు మీరు, ఏం కావాలి అంది. రైతు కూడా వెంటనే విషయం చెప్పకుండా సరదాగా పెళ్ళాన్ని ఆట పట్టించాలని, అమ్మా చాలా దూరం నుండి వస్తున్నాను, ఈరోజు రాత్రికి ఇక్కడెక్కడైనా ఉండొచ్చా, పొద్దున్నే వెళ్ళిపోతా అన్నాడు. దాంతో ఆమె జాలిపడి, ఇంటి లోపలికి ఎవరిని రానివ్వలేను, కాకపోతే బయట ఉన్న గుడిసెలో విశ్రాంతి తీసుకోవచ్చు అంది. రైతు చిరునవ్వుతో, పొద్దున్నే నా పెళ్ళం నన్ను గుర్తుపట్టి తాను చేసిన పనికి ఎంత సిగ్గుపడుతుందో ఏమో అని నవ్వుకుంటూ, అలాగేనమ్మా అని గాడిదలను తీసుకుపోయి ఆ గుడిసెలో కట్టేసి విశ్రాంతి తీసుకోసాగాడు. ఒక గంట గడిచేసరికి బాగా చీకటి పడింది. ఆ చీకటిలో ఒక యువకుడొచ్చి ఆ ఇంటి తలుపు తట్టాడు. తలుపు తెరవగానే నవ్వుకుంటూ లోపలికి పోయి తలుపు మూసేశాడు. అది చూడగానే రైతు అదిరిపోయాడు. అరెరే, నా పెళ్ళాం నేను ఇల్లు వదిలి వెళ్ళిపోగానే చూసి చూసి ఇక నేను రానేమో అని అనుకుని వేరే వాడిని పెళ్లి చేసుకున్నట్లుంది. ఈ పెళ్ళాం బిడ్డల కోసమే కదా ఇన్ని రోజులు ఇంత కష్టపడి సంపాదించింది. వీళ్ళు లేనప్పుడు ఇక బ్రతికి ఏమి లాభం, వీళ్లను చంపి నేను చస్తా అని కోపంతో ఊగిపోతూ కత్తి అందుకున్నాడు. అంతలో అతనికి తొలి కోపం మంచిది కాదు, ఆవేశం తగ్గిన తర్వాత ఆలోచించి అడుగు వెయ్యి అని తన యజమాని చెప్పిన సలహా గుర్తుకొచ్చింది. దాంతో ఆ రాత్రంతా ఆలోచిస్తూ ఉన్నాడు. కోపం కొంచెం తగ్గుతూ తగ్గుతూ ఉంది. అంతలో తొలికోడి కూసింది. ఇంట్లో దీపం వెలిగించిన వెలుతురు, పనులు చేస్తున్న చప్పుళ్ళు వినపడుతూ ఉన్నాయి. కాసేపటికి తలుపు తెరుచుకుంది. రాత్రి తాను చూసిన యువకుడు బయటకొచ్చాడు. అమ్మా, నేను పనికి పోయి వస్తా, రాత్రి తిరిగి వచ్చేటప్పుడు ఇంటికి కావలసిన సరుకులన్నీ తీసుకుని వస్తా అన్నాడు. ఆమె లోపల నుంచి అలాగే నాయనా, జాగ్రత్తగా వెళ్ళిరా అంది. ఆ మాటలు వినేసరికి రైతు మొహంలో నెత్తురు చుక్కలేదు. అయ్యో, నా పెళ్ళాం నన్ను గుర్తుపట్టనట్లే నేను నా కొడుకును గుర్తుపట్టలేకపోయా. ఆవేశంతో తొందరపడి ఏదైనా చేసుంటే జీవితాంతం బాధపడాల్సి వచ్చేది. తొలి కోపం ఎవరికైనా మంచిది కాదు అనుకుంటూ వాళ్ల ముందుకొచ్చి తాను ఎవరో చెప్పి కొడుకును మనసారా కౌగలించుకున్నాడు. ఆ తర్వాత తన వద్ద ఉన్న బంగారు నాణేలతో వాళ్ళు మంచి పొలం కొనుక్కుని పెద్ద మిద్దె కట్టుకుని జీవితాంతం హాయిగా కలిసిమెలిసి జీవించారు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.